హలో, హాయ్, నమస్తే. నా పేరు సౌమ్య. ఈరోజు సంపద Finance Fast Forward కి స్వాగతం. ముందుగా ముఖ్య అంశాలు. జనరల్ ప్రొవిడెంట్ ఫండ్ వడ్డీ రేట్లను ప్రకటించిన ఆర్థిక శాఖ. ఎల్సిటీ కంటెంట్ తో నేరాలు చేస్తున్న సైబరాసురులు. వచ్చే బడ్జెట్ లో ఎంఎస్ఎంఈలకు ఊరట. తెలంగాణ విద్యార్థులకు శుభకాలం మొదలైనట్టేనా? బుల్ మార్కెట్ నా పేరు, నన్నెవరూ ఆపలేరు అనే పద్ధతిలో మరోసారి ఆల్ టైమ్ హైస్ మార్కును తాకిన స్టాక్ మార్కెట్ సూచీలు. ఎనభై వేల మార్కు పైన వరుసగా రెండో రోజు ముగిసిన Sensex thirty index mid cap index లో కూడా మరో కొత్త రికార్డును స్థాపించింది. స్టాక్ బ్రోకింగ్ ఇండస్ట్రీకి మరో సంచలన విషయం ప్రకటించిన స్టాక్ మార్కెట్ రెగ్యులేటర్. క్లయింట్స్ మరియు ఎంప్లాయీస్ ట్రేడింగ్ యాక్టివిటీని మానిటర్ చేసే సర్వేలెన్స్ వ్యవస్థ మరియు ఇంటర్నల్ ప్రొసీజర్ ను వెంటనే అమలు పరచాలని ఆదేశాలు. విజిల్ బ్లోవర్ పాలసీతో పాటు ఎస్కలేషన్ మరియు రిపోర్టింగ్ మెకానిజం ఉండాలని చెప్పిన సెబీ. పెరుగుతున్న ఫ్రాడ్స్ ను తగ్గించే దిశగా ఈ చర్యలు ఉపయోగపడతాయని భావిస్తున్న విశ్లేషకులు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పొదుపు చేసుకునే జనరల్ ప్రొవిడెంట్ ఫండ్ వడ్డీ రేట్లను ప్రకటించిన ఆర్థిక శాఖ. జులై నుంచి సెప్టెంబర్ వరకు చేసుకుని పొదుపు మరియు ఖాతాలకు ఏడు పాయింట్ ఒక శాతం వడ్డీ చెల్లిస్తామని చెప్పిన finance ministry. Central services, all India services, railway services, defence force funds కు కూడా ఈ వడ్డీ రేట్లు వర్తిస్తాయని వెల్లడి. రైతులకు శుభవార్త. వచ్చే ఖరీఫ్ కాలంలో పంటలకు బీమా సౌకర్యం కల్పించే ఆలోచనలో ప్రధాన్ మంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని జూలై ఏడు వరకు గడువు పొడిగింపు. ఈ పథకం గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి P M F B Y dot G O V dot in website ను సందర్శించొచ్చు అని చెప్పిన వ్యవసాయ మంత్రిత్వ శాఖ. రైతులు తమ పంటలను ప్రకృతి వైపరీత్యాల వల్ల వచ్చే నష్టం నుంచి కాపాడుకోవడానికి ఈ బీమా పథకం బాగా పనిచేస్తుందని చెప్తున్న వ్యవసాయ నిపుణులు. వ్యాపారులకు is of doing business కింద జిఎస్టి కంప్లైంట్స్ ను కాస్త తగ్గించిన సిబిఐసి. లిటిగేషన్ కేసులను తగ్గించే ఆలోచనతో అలాగే తొందరగా పరిష్కారం ఇచ్చేందుకు వీలుగా మానిటరీ లిమిట్స్ ను తీసుకువచ్చిన ఆర్థిక శాఖ. ఇరవై లక్షల వరకు జిఎస్టి అపెలేట్ ట్రిబ్యునల్, కోటి రూపాయల వరకు హైకోర్టు మరియు రెండు కోట్ల వరకు సుప్రీం కోర్టును ఆశ్రయించవచ్చు అని చెప్పిన జిఎస్టి కౌన్సిల్. తెలివి ముదిరిన సైబర్ కేటుగాళ్లు, అవగాహన పెంచుతున్న సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్. ప్రభుత్వ అధికారులు మరియు కార్యాలయాల పేర్లను వాడుకుంటూ ప్రజలను మోసం చేస్తున్న సైబరాసురులు. చైల్డ్ పోర్నోగ్రఫీ, సెక్షువల్ కంటెంట్ తో నేరాలు చేశారని ఫేక్ డాక్యుమెంట్స్ ను సృష్టిస్తూ జనాలను భయపెట్టి సైబర్ స్కామ్స్టర్స్ మోసం చేస్తున్నారని హెచ్చరించిన ప్రభుత్వం. ముఖ్యంగా Delhi cyber crime, central economic intelligence, intelligence bureau మరియు ఢిల్లీ సైబర్ సెల్ పేర్లను వాడుకుంటూ ఈ మోసాలకు పాల్పడుతున్నారు.
వచ్చే బడ్జెట్లలో ఎంఎస్ఎంఈలకు కాస్త ఊరట కలిగించే అవకాశం ఉందని ఆశాభావం వ్యక్తం చేస్తున్న నిపుణులు. ముఖ్యంగా బ్యాంకులు మరియు ఎన్బిఎఫ్సిల నుంచి తీసుకున్న రుణాలను నిరర్ధక ఆస్తులుగా ప్రకటించేందుకు కనీసం నూట ఎనభై రోజులు గడువు ఇచ్చే అవకాశం ఉందని అంచనా. ప్రస్తుతానికి ఈ గడువు తొంభై రోజులుగా ఉంది. ఈ గడువు చాలా తక్కువ అని ఇప్పటికే చాలా విజ్ఞాపన పత్రాలు ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. అన్రిజిస్టర్డ్ అడ్వైజర్ ను నమ్మడం వల్ల ఏడు కోట్ల రూపాయలు పోగొట్టుకున్న డాక్టర్. ట్రేడింగ్ చేస్తారని కాల్ చేసి అధిక ఆదాయం తెప్పిస్తాము ఆశ చూపించి డాక్టర్ ని మోసం చేసిన కేటుగాళ్లు. నేషనల్ సైబర్ రిపోర్టింగ్ పోర్టల్ ద్వారా నిందితులను అరెస్టు చేసిన కేరళ పోలీస్. ఆక్టా ఎఫెక్స్ బినామోను ప్రమోట్ చేస్తున్న బుల్లితెర నటులకు నోటీసులు జారీ చేసిన పూణే పోలీస్. మహారాష్ట్రకు చెందిన కరణ్ వహీ మరియు క్రిస్టల్ డిసౌజాను ప్రశ్నిస్తున్న పోలీస్ ఉన్నతాధికారులు. మనీ లాండరింగ్ చట్టం ఉల్లంఘన జరిగి ఉండవచ్చు అని అంచనాతో దర్యాప్తు చేస్తున్న ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలు. ఈ మేరకు ఇప్పటికే సుమారు మూడు కోట్ల రూపాయలను స్వాధీనం చేసుకున్న అధికారులు. ట్రేడర్స్ కు మరియు ఇన్వెస్టర్స్ కు శుభవార్త. ఏదైనా స్టాక్ ఇంట్రాడేలో అమ్మితే క్లయింట్ కు వెంటనే లిమిట్ ఇవ్వాలని సర్క్యులర్ రిలీజ్ చేసిన బిఎస్ఈ. ఈ నిబంధన వల్ల అమ్మిన మరుసటి రోజు కాకుండా వెంటనే వేరే వాటిని కొనుక్కోవడానికి లిమిట్ ను విడుదల చేయొచ్చు అని చెప్పిన సెబీ. బ్రోకర్స్ కు is of doing business కింద ఈ రూల్స్ లో మార్పులు చేసిన క్యాపిటల్ మార్కెట్ రెగ్యులేటర్. తెలంగాణలో ప్రతి పాఠశాలకు ఇంటరాక్టివ్ వైట్ బోర్డ్స్, విద్యార్థులకు ల్యాప్టాప్స్ అందజేసే కీలక నిర్ణయం. రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో సమీకృత రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాట్లు చేయాలని ప్లాన్ చేస్తున్న తెలంగాణ సీఎం. ప్రతి పల్లెకు తాండాకు పాఠశాలలు ఉండేలా చర్యలు తీసుకుంటామని తెలంగాణ సీఎం ప్రామిస్. పేద విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడానికి ఇతర సంక్షేమ పథకాలకు సీఎం కృషి. స్థిరంగా ముగిసిన స్టాక్ మార్కెట్ సూచీలు. పదిహేను పాయింట్ల లాభాలతో ఇరవై నాలుగు వేల మూడు వందల వద్ద ముగిసిన నిఫ్టీ, అరవై పాయింట్ల లాభాలతో ఎనభై వేల పైన ముగిసిన సెన్సెక్స్. స్వల్పంగా తగ్గిన బిట్ కాయిన్ ధర. ఒక బిట్ కాయిన్ యాభై ఆరు వేల ఏడు వందల ఎనభై మూడు డాలర్ల దగ్గర ఉండగా ఇథీరియం స్థిరంగా మూడు వేల తొంభై మూడు డాలర్ల దగ్గర ఉంది. స్థిరంగా ఉన్న బంగారం వెండి ధరలు. పది గ్రాముల బంగారం డెబ్బై రెండు వేల మూడు వందల తొంభై నాలుగు దగ్గర ఉండగా ఒక కేజీ వెండి ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై దగ్గర ఉంది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే please like, share and subscribe. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి రేపు ఫైనాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.